AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్కి తప్పకుండా AVM మార్నింగ్ న్యూస్కి ఉదయం పూటనే పాత్రికేయ మిత్రులందరూ కూడా మేము ఈ పత్రికలో వచ్చినటువంటి ప్రముఖ వార్తల కటింగ్లను ఉదయం పూటనే పంపించగలరని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: హడలెత్తిస్తున్న హైడ్రా. మరొక ప్రముఖమైన వార్త, విదేశాలకు మేయర్, డిప్యూటీ మేయర్కు బాధ్యతలు అప్పగించని వైనం, చర్చకు దారితీసిన మేయర్ వ్యవహార తీరు, భగ్గుమంటున్న కార్పొరేటర్లు, కలెక్టర్కు ఫిర్యాదు. మరొక ప్రముఖమైన వార్త, అధికారులకు తాకనున్న రుణమాఫీ సెగ. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, అడలెత్తిస్తున్న హైడ్రా, భూ కబ్జాదారుల గుండెల్లో గుబులు, అక్రమ నిర్మాణాలే టార్గెట్, ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు పరిరక్షణే ముఖ్య ఉద్దేశం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విచ్చలవిడిగా భూ కబ్జాలు, రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు చర్యలు. ఇది పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గత కొన్ని రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా హైడ్రా అనే ఒక నూతన ఒక సంస్థను ఏర్పాటు చేసి వాస్తవంగా అక్కడ ఒక ప్రముఖమైనటువంటి ఆ అధికారిని, దానికి ప్రత్యేక అధికారిని నియమించి ముఖ్యంగా ఈ చెరువులు, కుంటలు ఎక్కడైతే ఈ కబ్జాలు అయితేనే ఉన్నాయో ఇది హైదరాబాద్ మునిగిపోయే ప్రమాదం తయారవుతా ఉంది. కాబట్టి మరో వాయనాడు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో, అంటే భవిష్యత్ తరాన్ని బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో అక్రమ కట్టడాలపై పూర్తిగా భరతం పట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీంట్లో హేమాహేమీలు కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కావచ్చు, అనేక విధాలుగా ఉన్నటువంటి ప్రముఖులు కావచ్చు, సినీ తారలు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, అనేక మంది వ్యాపారవేత్తలు కావచ్చు, అనేక మంది ఉన్నారు. ఇక్కడ అక్రమ కట్టడాలు కట్టడం జరిగింది. వారు వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే అక్రమ కట్టడాలు, ముఖ్యంగా చెరువులు, కుంటలు కబ్జాలు చేసి నిర్మాణాలు చేపట్టిరో వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని పూర్తి స్థాయిలో కూల్చివేయడం జరుగుతూ ఉంది. ఇది నిజంగా ప్రజల నుంచి సానుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంది. ప్రజల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో మద్దతు రాబోతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ అక్రమ కట్టడాల వల్ల ఆ చెరువులు, కుంటలకు పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలు ఆ ప్రాంతాలలో నిర్మించడం వల్ల భవిష్యత్ తరానికి పెను ప్రమాదంగా తయారయ్యే అవకాశం ఉంది. ఇది గమనించాలి. కొంతమంది కూడా గమనించగా కొంతమంది అక్కడిక్కడ ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అది మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. స్వచ్ఛందంగా ఎక్కడైతే అక్రమాలు నిర్మాణాలు చేపట్టడం జరిగిందో అక్కడ తప్పకుండా ఇంకా స్పీడ్గా హైడ్రా అనేది ఒక నాయకుని పైనే కాకుండా, ఒక పార్టీ పైనే కాకుండా అన్ని పార్టీల నాయకులు, అది అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఆ అధికార యంత్రాంగం కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ప్రముఖులు ఏ రంగంలో ఉన్నా సరే వదిలిపెట్టకూడదు. తప్పకుండా అక్రమాలు ఎక్కడ జరిగాయో, ఎక్కడ కబ్జాలు జరిగాయో, ఎక్కడ చెరువులను పూర్తి స్థాయిలో ఆక్రమించుకున్నారో తప్పకుండా వాటిపై నిఘా పెట్టాల్సిందే, దృష్టి సారించాల్సిందే. తప్పకుండా అక్రమాలను పూర్తి స్థాయిలో నేలమట్టం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే భవిష్యత్ తరానం పెను ప్రమాదానికి గురే అవకాశం ఉంటుంది మరి. ఎందుకంటే నీరు పోయే అవకాశం ఉండదు, మురిగిపోయే ఆ గ్రామం కావచ్చు, ఆ ప్రాంతం కావచ్చు, ఆ నగరం కావచ్చు, ఆ అధిక వరదల వల్ల మునిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది గమనించుకోవాలి. భవిష్యత్ తరానం కూడా బాగుండాలని మనం కూడా కోరుకోవాలి. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. నిజంగా ఈ విషయంలో మాత్రం తప్పకుండా సీఎం రేవంత్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్పవచ్చు. మరొక ప్రముఖమైన వార్త, విదేశాలకు మేయర్, డిప్యూటీ మేయర్కు బాధ్యతలు అప్పగించని వైనం, చర్చకు దారి తీసిన మేయర్ వ్యవహార తీరు, భగ్గుమంటున్న కార్పొరేటర్లు, కలెక్టర్కు ఫిర్యాదు. ఇది కరీంనగర్ నగర మేయర్కు సంబంధించినటువంటి ప్రధాన వార్త. గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ కరీంనగర్ మేయర్ వ్యవహార శైలి ఇది సూర్యపత్రికలో జిల్లా ఎడిషన్లో మెయిన్ వార్తగా రావడం జరిగింది. మనం ముఖ్యంగా అక్కడ గమనించాల్సింది ఏంటంటే కరీంనగర్ మేయర్ సునీల్ రావు విదేశీ పర్యటన చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కూడా వారు అమెరికా వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఒక మేయరు విదేశాలకు వెళ్తున్నప్పుడు వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మేయర్కు బాధ్యతలు అప్పగించి, అధికారికంగా బాధ్యతలు అప్పగించి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. అది బాధ్యత, అది అట్లా ఆ రకంగా నిర్వహించాలి. కానీ ఇక్కడ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అధికారులకు, అదేవిధంగా పూర్తి స్థాయిలో డిప్యూటీ మేయర్ కూడా వారిని కనీసం అగౌరవపరుస్తూ గౌరవపరచకుండా ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైన విషయమని అక్కడ కరీంనగర్ కార్పొరేటర్లు కొంతమంది ఏకంగా జిల్లా కలెక్టర్కే ఫిర్యాదు చేయడం జరిగింది కరీంనగర్ మేయర్పై. ఇది వాస్తవంగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఇది కరీంనగర్లోనే కాదు, ఇది రాష్ట్ర స్థాయిలోనే ఒక పెద్ద చర్చనీయాంశంగా తయారైంది ఇది. ఎందుకంటే వారు వాస్తవంగా ఒక బాధ్యతలో ఉన్నారు. కరీంనగర్ మేయర్ ఇప్పుడు చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. డెంగ్యూ జ్వరాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి, ఆ వర్షాలు ఎక్కువ అవుతా ఉన్నాయి, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ కరీంనగర్ ప్రజల పరిస్థితి ఎవరు చూసుకోవాలి? ఇటు బాధ్యతలో ఉండి నెల నెల జీతాలు తీసుకుంటూ దాదాపుగా 60-70 వేల పైన జీతాలు తీసుకుంటూ అన్ని ఇన్వెన్స్లు తీసుకుంటూ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సదుపాయాలను మీరు ఉపయోగించుకుంటూ వాడుకుంటూ ఇలా విదేశీ పర్యటన చేయడం ఎంతవరకు సమంజసం? సరే, ఒకవేళ వెళ్తా ఉన్నారు విదేశీ పర్యటన, దేనికోసం వెళ్ళారు? ఎవరి కోసం వెళ్ళారు? కరీంనగర్ నగరం కోసం వెళ్ళిరా? కరీంనగర్ నగర ప్రజల కోసం వెళ్ళిరా? వెళ్తే అధికారికంగా వెళ్ళాలి కదా పర్మిషన్ తీసుకొని. సరే, అట్లాంటి వెళ్ళాల్సిన పరిస్థితి ఒకవేళ వస్తే మీరు నిజంగానే వెళ్తే అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మేయర్కు బాధ్యతలు ఇచ్చి వెళ్ళాలి కదా ఇన్ఛార్జిగా.
అట్లా ఎందుకు చేయలేదు అనేదే ఇప్పుడు ఇక్కడ చర్చనీయాంశంగా తయారైంది. దీంతో పాటు అక్కడ ఆ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి బీసీ మహిళ ఉండడము వారిని నేరుగానే వారిని అగౌరవపరుస్తున్నారు అనేది ఈ యొక్క వార్తా సారాంశము. ఒక బీసీలు అంటే, ఒక బీసీ మహిళ అంటే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం. నిజంగా ఇప్పటికైనా సంబంధిత రాష్ట్ర స్థాయి అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై వెంటనే స్పందించాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే జిల్లా కలెక్టర్ కూడా దీనిపై స్పందించాలి. అసలు జిల్లా కలెక్టర్ కూడా ఏమైనా సమాచారం ఇవ్వడం జరిగిందా? మేయర్ గారు వెళ్తున్నట్టుగా, అమెరికాకు వెళ్తున్నట్టుగా, విదేశీ పర్యటన చేస్తున్నట్టుగా, లేకపోతే అక్కడ ఆ నగర కమిషనర్కు ఏమైనా, నగర పాలక సంస్థకు ఏమైనా సమాచారం ఇవ్వడం జరిగిందా అధికారికంగా? మరి?